సీతమ్మ మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ. నల్ల వడ్లు తెల్ల వడ్లు నాణ్యమైన సరుకులు చెరిగి, నల్ల వడ్లు తెల్ల వడ్లు నాణ్యమైన సరుకులు చెరిగి, చెరిగిరందరమ్మ చెయ్యాలిద్దరు భామలిద్దరు. సువ్వీ కస్తూరిరంగా సువ్వీ కావేటిరంగా సువ్వీ సీతమ్మ మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ. ఒకరి ఒకరి కొప్పులోన చారడేసి మల్లె పూలు, ఒకరి ఒకరి కొప్పులోన చారడేసి మల్లె పూలు, సత్యభామ కొప్పులోన సవర్ణరాజులు. సువ్వీ కస్తూరిరంగా సువ్వీ కావేటిరంగా సువ్వీ సీతమ్మ మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ. తెచ్చినారు మేలిమైన పట్టు చీర, మేనమామ తెచ్చినారు మేలిమైన పట్టు చీర, చెంగులెత్తి బంగారమ్మ శ్రీవారిద్దరు భామలు సువ్వీ కస్తూరిరంగా సువ్వీ కావేటిరంగా సువ్వీ సీతమ్మ మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ, మాకు శుభములివ్వమ్మ.
జై శ్రీమన్నారాయణ. మొన్న ఇరవై రెండవ పాసురం రోజు ఏకాదశి రోజు కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పసుపు దంచే కార్యక్రమము జరిగింది. భక్తులందరూ మమేకమై ఈ దైవ కార్యానికి పసుపు కొట్టే కార్యక్రమాన్ని అందరి చేతుల మీదుగా ఆలయ అర్చక స్వామిల వారు జరిపించారు. ముందుగా ఆ రోజు పాసురంలో తామరై పూపోలే అని వస్తుంది పాసురం. ఆ రోజు కృష్ణ పరమాత్మను గోదాదేవిని కూడా తామర పువ్వులతో అర్చించారు. అర్చించాక అందరికీ అందే విధంగా అమ్మవారి సారెను పంచారు. గొబ్బిళ్లను భోగిపళ్ళను కూడా స్వామివారికి పోశారు. ఇలా ఆ రోజు పాసురంలో తగ్గట్టుగానే అమ్మవార్లకు ఇరువురు దేవేరులకు స్వామివారికి తామర పువ్వులతో ఎంతో కన్నుల పండుగగా ఉంది ఆ అర్చన. తర్వాత అమ్మవారికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గోష్ఠి భక్తులందరూ కలిసి అమ్మవారికి సారె మహోత్సవం జరిపించారు. వచ్చిన భక్తులందరికీ తాంబూలము అందజేశారు. సారెలో పసుపు, కుంకుమ, గాజులు, పువ్వు, పళ్ళు, చలిమిడి, కజ్జికాయ, అరిసె, పంచదార చిలుక, లడ్డు, జంతిక ఇలా భక్తులందరికీ అందే విధంగా చక్కగా అందరికీ ఇలా అమ్మవారి గోదాదేవి సారెను అందరికీ అందేట్లుగా పంచారు. తర్వాత భోగిపళ్ళు, గొబ్బెమ్మలు పెట్టారు.
செந்தமிழிருப்பார் போல் வந்து தலை பெய்தும் செய்த தாமரை பூ போலே செங்கண் திருச்சிறிது எம்மேல் விழியாவோ எங்களமாதித்து என்னை வந்தார் போல் அங்கனிரஞ்சங்கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேற்காப்பமிழ்ந்தேலோரெம்பாவாய்.
అందరికీ ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ ధనుర్మాస శుభాశీస్సులు. చూశారుగా, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Like, share, subscribe.